రూపంలో ఇవ్వమని గురువుని అడుగుతూ, మీకు ఏమైనా గురుమంత్రం ఉంటే తప్పకుండా మనసులో చదువుకోండి. మీకు గురుమంత్రం లేకపోతే నా గురుమంత్రం వినండి. ఏదైనా రూపణహేతవే స్వగురవే శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహం శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అమ్మ నార్మల్గా వచ్చేయండి. అసలు రాజశ్యామల హోమం ఇది వరకు 9 రోజులు, 10వ రోజు పొద్దున్న కలిపి నవరాత్రులు చేసుకున్నాం. అది రాజశ్యామలాదేవికి. కాకపోతే అప్పుడు ఏమైందంటే ఏ స్కూల్ గ్రౌండ్స్ అయితే తీసుకున్నామో అదే స్కూల్ గ్రౌండ్స్లో వాళ్ళకి ఎగ్జామినేషన్ కరెక్ట్ చేసే డ్యూటీ వేశారనమాట గవర్నమెంట్. దాంతో ఆ స్కూల్లోకి ఎవరిని అసలు లేక అప్పటికప్పుడు వాళ్ళకి ఆ ఆర్డర్స్ రావడంతో మనం కళ్యాణం ఆపి ఇక్కడికి మార్చుకోవాల్సి. ఎందుకు అంటే రేపు హోళీ అంటే ఏంటి అంటే హోళిక అనే రాక్షసిని చంపేసిన రోజు. ఈ రోజు నార్త్ ఇండియాలో నార్మల్గా ఏంటి కామదహనం అంటే అదే కదా. ఇక్కడ దీనికి రాజశ్యామలాదేవికి ఏంటండి సంబంధం అని అన్నప్పుడు రాజశ్యామలాదేవికి కామానికి ఉన్న సంబంధం ఏమిటి అంటే, మీరు ఎప్పుడైనా లలితా సహస్రనామాలు చదువుకుంటే అందులో లలితాదేవిని వర్ణించడం ఏమిటి అంటే అనాహత చక్రంలో, అనాహత చక్రము అంటే ఏంటి అంటే గుండెల్లో ఎవరున్నారట అంటే రాజశ్యామలాదేవి ఉందిట. ఎలాగ అంటే శ్యామాబా వద తెలుసున్నదే, అదేమిటి అంటే ప్రేమ.
రెండో ముఖం పేరు ఏంటి అంటే మోహము అని పిలుస్తారు. ఆ మోహానికి ఉన్న గొప్పతనం ఏమిటి అంటే మనం తప్పు చేస్తున్నామని మనకి తెలియకుండా ఎప్పుడైతే ప్రేమ అన్నది కలిసిపోయిందో అసలు మోహానికి ప్రేమకి తేడా తెలియకే మనం ఏమనుకుంటాం అంటే ఈ సృష్టిలో అందరికంటే నేనే గొప్పదాన్ని అర్థం చేసుకుంటున్నాను అనుకుంటూ ఉంటాడట. నిజంగా మనం ఈ సృష్టి అంతా అర్థం చేసుకున్నాం అనుకోండి, మనకి బాధ కానీ హ్యాపీనెస్ కానీ కోపం కానీ చిరాకు కానీ ఏమైనా వస్తాయో చెప్పండి? ఏమీ రావు. అది కామం కింద మారిపోతుందిట. ఇప్పుడు అర్థమైందా కామదహనానికి మన అమ్మవారికి ఉన్న సంబంధం ఏమిటో? మనలో ఉన్న కామం పోవాలి అంటే అసలు కామం ఇవన్నీ అసలు ఎందుకు కావాలనిపిస్తోంది అని అంటే నాకేం కావాలో నాకు తెలియదు కాబట్టి. ఎందుకంటే మనకేం కావాలో మనకు తెలిస్తే ఊరు అన్నీ అడుగుతామా మనం? అడగం. మనకేం కావాలో ఎవరు చెప్తారంటే ఏది రెండున్నా సరే అంటే చాలా మందికి కించపరచడం, విమర్శించడం ఏంటి అంటే వాళ్ళు ఏమనుకుంటారు, నేను అందరినీ విమర్శిస్తున్నాను వాళ్ళలో ఉన్న అంటే అమ్మవారికి ఒక నామం జ్ఞానులు అని పిలుస్తారనమాట. పండితుడు ఏంటంటే ఎక్కువ ఏం చేస్తూ ఉంటాడట, కబుర్లు చెప్తూ ఉంటారట. జ్ఞాని అంటారు, కబుర్లు చెప్పే వాళ్ళని పండితులు అంటారు. ఈ కబుర్లు చెప్పడంలో ఏంటి అంటే చూడండి, కించపరచడం, అమ్మవారిని విమర్శ రూపిణి విద్య. ఆ నామం యొక్క అర్థం స్ట్రైట్ గా చెప్తే అదనమాట. అంటే ఎక్కడ విమర్శ ఎక్కువ ఉంటుందో అక్కడ ప్రకాశం ఉంటుంది, అంటే విద్య అన్నది అక్కడే బయటకు వస్తుంది అని చెప్పారు. చెప్తే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ పండితులు అందరినీ చివరికి వచ్చేసరికి అందరి తప్పులు చూపి స్థితి మనకు ఉంది అంటే ఆ తప్పు అన్నది ఎవరి దగ్గర ఉన్నట్టు? వాళ్ళని చేసేదాన్ని కించపరచడము అంటారు. మన్ని మనం చేసుకునే దాన్ని విమర్శ. అక్కడ అమ్మవారు చెప్పింది కూడా విమర్శ రూపిణి అంటే ఎప్పుడు ఆత్మ విమర్శ చేసుకో. ఆత్మ విమర్శ ఎంత బాగా చేసుకుంటావో నీలో ఉన్న విద్య అన్నది అంత బాగా ప్రకటించి ఇక్కడ ఏం చేస్తుంది అంటే ఆ చెడు మొత్తాన్ని తీసేసి మనకి మంచి అన్నదాన్ని ఎవరైతే నేర్పిస్తారో అదే రాజశ్యామల. ఈవిడ దేవత యొక్క ఆకర్షణ శక్తి అన్న పేరు వింటాం. ఇక్కడ ఏంటి అంటే ఏం లేదు, ప్రసాదాలు ఎక్కువ చేస్తాం, మడి బాగా కట్టుకుంటాం, కానీ దృష్టి ఎవరి మీద ఉండదుట? దేవుడి మీద ఉండదు. ఎందుకంటే అంత శ్రమ పడిన తర్వాత నిద్ర లేకపోతే ఆకలో ఏదో ఒకటి వస్తుంది తప్ప దేవుడి మీద దృష్టి ఉంటుందా? అక్కర్లేని విషయాలన్నీ శ్రద్ధే. అంటే గది తుడవడం, ఏ శుభ్రంగా పెట్టి ఇది మళ్ళీ చెడిపోవడం అంటే అర్థం ఏమిటి అంటే చెడ్డ పనులు చేస్తే చెడిపోవడం.
మంచి పని ఏం చేసినా పర్వాలేదు, ఆ పిల్లలో దేవుణ్ణి చూసి కనుక ప్రసాదాన్ని ఇవ్వగలిగాం అనుకోండి, అప్పుడు ఒక్కళ్ళు కూడా దైవ స్వరూపమే. అది తెలుసుకునే దైవత్వాన్ని మనకి ఎవరిస్తారు అంటే రాజశ్యామల. ఎందుకంటే ఆవిడ ఆత్మ అన్నదాన్ని పరిరక్షిస్తుంది. మనం ఎందుకు వచ్చాము అన్నది ఒకటి తెలియడంతో పాటు మనం నిజంగా పనిచేయడం మొదలెడతాం. అంటే అర్థం ఏమిటి అంటే మనకి చాలా ఒక లక్షణం ఉంటుందిట. ఏంటి అంటే ప్రతి ఒక్కదాని నుంచి ఇక్కడ ఆశించడం. నేను ప్రతి దాన్ని అందరి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తానంటే వాళ్ళు వచ్చి నాతో ఇలా మాట్లాడాలి, వాళ్ళు నాతో నవ్వుతూ ఉండాలి, లేకపోతే వాళ్ళు నన్ను ప్రేమించాలి అంటే నేను కోరుకున్నవే వెళ్తాము. ఇప్పుడు గుడికి వెళ్ళామనుకోండి, పూజారి గారు నవ్వుతూ పలకరించాలి, అది కూడా ఆశించడమే. ఎందుకంటే నీకు దేవుడితో కనెక్ట్ అవ్వడం ఎప్పుడున్నామో దానివల్ల మనం కోల్పోతున్నది ఏంటి అంటే మనకు తెలియదు. అదేంటి అంటే అనుభవం. ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది, చాలా మంది చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు యూట్యూబ్ చూసి. కానీ తెలిసిపోతున్నాయి. ఇప్పుడు కాశీ వెళ్ళేవారు ఇది వరకు, వెళ్తే పాపం కాశీలో ఏముందో ఎవరికి ఏం తెలీదు. వెళ్ళినప్పుడు హ్యాపీగా కాశీని ఆనందంగా వెళ్ళేసరికి వీళ్ళ బుర్రలో ఒకటి ఉంటుందన్నమాట, ఒక ఫ్రేమ్. అంటే కాశీ అంటే ఇలా ఉంటుంది అని. ఆడికి వెళ్ళి ఆ విషయాన్ని వీళ్ళు అనుభవిస్తున్నారా? ఎందుకంటే చూస్తున్నారు కదా, నేను చూసాను. ఓ ఫ్లైట్ టికెట్ కొనుక్కుంటే, ఓ ట్రైన్ టికెట్ కొనుక్కుంటే కాశీ వెళ్ళినట్టు అయిపోతుంది. కానీ అది నిజమా? అక్కడ ఉన్న వాపి అని పిలుస్తారు. ఎందుకంటే అక్కడ ఈ జ్ఞానవాపి ఏరియాలో ఎవరుంటారంటే విశాలాక్షి, విశ్వనాథుడు, అన్నపూర్ణ, మళ్ళీ ఎవరంటే వారాహి అమ్మవారు, కాళరాత్రి, నీలనాథుడు. గుళ్ళో ఒక్క చోటే మనకి ఎనర్జీ వస్తుందేమో అని అనుకోకండి. ఈవెన్ అక్కడ ఉన్న బట్టల షాపులోనో లేకపోతే మామూలుగా రోడే విశాలాక్షి, అక్కడ ఉన్న శక్తి పేరేంటి? విశాలాక్షి. అంటే విశాలాక్షి అంటే విశాలమైన నేత్రములు కలది, అంటే పెద్ద పెద్ద కళ్ళు. కాశీ వెళ్తే ఏమవ్వాలి మనకి? మూడో కన్ను తెరుచుకోవాలంటే జ్ఞానం రా. ఎందుకు పాపం మాటలు చెప్పుకోవడం కానీ ఉండం అసలు. ఎందుకంటే గబ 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 గబా దర్శనాలు అయిపోవాలి. అయిపోతే ఏం చేయాలి? బయటకు వచ్చి ఆ క్షేత్రానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏదో మనం అర్థం చేసుకుని కనుక దాంతో కనుక ఏంటి అంటే రాజశ్యామల ఉపాసన ద్వారా మాత్రమే సిద్ధిస్తుంది. ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారండి అంటే రాజశ్యామల అమ్మవారు చేసే పని ఏంటిట అంటే మనం చెప్పినట్టయితే చక్కగా మనకి విద్యనిస్తుందండి. ఎందుకంటే ఆవిడ బీజమే అహంకారం. ఏ కళ్యాణాలు అవుతాయి ఇంట్లో, లేకపోతే పిల్లలు లేకపోతే పిల్లలు పుడతారు, ఆర్థిక సమస్యలు తీరుతాయి. ఇవన్నీ నార్మల్ విషయాలైతే అబద్ధంగా ఉన్న మనకి నిజం వైపు తీసుకువెళ్ళే తల్లి పేరేంటి అంటే రాజశ్యామల. మీరు ఎంత ప్రశాంతంగా హోమం చేసుకుంటారో మీ లైఫ్లో అన్ని గొప్ప మార్పులు రావడము అన్నది ఈ రాజశ్యామల తత్వంలో ఏంటో అర్థమయ్యేటట్టు చేస్తుంది. అప్పుడు ఈ సృష్టి అంతా ఏముంది అని అంటే ఫస్ట్ మన లోపలున్న దేవతని మనకి చూడటం వస్తుంది. వచ్చిన తర్వాత ఈ సృష్టిలో కనిపించే ప్రతి ఒక్కటి ఏ స్వరూపం అని తెలుస్తుంది అంటే నేను ఒక్కదాన్నే ఈ సృష్టి మొత్తానికి భక్తురాల్ని, నాకు కనిపించే అందరూ ఎవరు? రాజశ్యామలాదేవి. అంటే మన దేవతని కించపరిచే శక్తి ఉంటుందా? ఏం ఉండదు కదా. ప్రతి ఒక్కళ్ళని ఎవరిలా చూడగలుగుతాం మనం? అమ్మ స్వరూపం కింద చూడగలుగుతాం. ఆ స్థితిని ఖచ్చితంగా మనకి ఇచ్చేది ఎవరు అంటే శ్యామ దేవతాయే నమః స్వాహ. అగ్నయే ఇదన్న మమ. ఏకం ద్వే త్రీణి చత్వారి. సోహం సోహమం సహ శివః శ్రీచక్రస్య మమ గురుదేవస్య శ్రీరాజశ్యామలాయాः మమ ప్రాణాః య ప్రాణా మమ జీవే స్థితా మమ సమిన్ హోమగుండే సుఖం చిరం తిష్టంతు స్వాహ. ఓం అసనీతే పునరస్మాచ్చక్షు పునః ప్రాణమేనోదే భోగం యోగపశ్యేమ సూర్యముచ్చరంతం మన్మథే మృడయాన స్వస్తి అమృతం మే ప్రాణ. శ్యామలాదేవతా ప్రీత్యర్థం దీపం దర్శయామి. రాజశ్యామలా దేవతా ప్రీత్యర్థం నైవేద్యం నివేదయామి. రాజశ్యామలా దేవతార్పణమస్తు. ఇక్కడ పిలవడం ఎలాగో అంటే అమ్మవారు ఏంటంటే దేవత అన్నది మంత్రానికి అధీనురాలట. కాబట్టి మనం ఎంత బాగా మంత్రం చెప్తే అంత అందంగా అమ్మ వస్తుంది. మీరు అమ్మని రమ్మని గౌరవం
హోమకుండం దగ్గర వాళ్ళని కూర్చొనివ్వండి. వాళ్ళకి మేము పేలాలో నువ్వులో తెచ్చిస్తాం. ఈలోపు మీ ప్లేట్లో వాళ్ళని వేయమని సహకరిస్తే వాళ్ళని కూడా హోమం చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ జాగ్రత్త కూడా చూసుకోండి.
పక్కవాడిని చేంజ్ చేస్తేనే నచ్చుతుంది ఈ అమ్మకైనా, ఈ అమ్మకి ఇంకా నచ్చుతుంది. కాబట్టి మనం వేసుకోవడం కంటే పక్క వాళ్ళు వేసుకోవడానికి అవకాశం ఇస్తేనే అమ్మకి నచ్చుతుంది. కాబట్టి పక్కన వాళ్ళతో గొడవలు ఆడకుండా చక్కగా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి. మీరు ఎంత ఇస్తారో నెక్స్ట్ టైం మీకు మళ్ళీ అవకాశం వస్తుంది అంతే. ఏంటంటే అమ్మకి ఏంటంటే ఎప్పుడు కూడా పక్క వాళ్ళతో స్వాహ అని చెప్పినప్పుడు నెయ్యి ఉన్న వాళ్ళు నెయ్యి వేస్తారమ్మా, పేలాలు ఉన్న వాళ్ళు పేలాలు వేస్తారు. పేలాలు ఏంటి అంటే చక్కగా పేలాలు వేస్తున్నాం. ఇంకా అక్కడ ఉన్న రెండో ఆహుతి ఆ నల్ల నువ్వులు దేనికి ప్రతీక అంటే మనకు అష్టైశ్వర్యం వేస్తున్నాం. కాబట్టి చక్కగా భయాలు అహంకారాలు అన్నీ పోయి ప్రసాదించమని రాజశ్యామలాదేవిని అడుగుతూ మనం స్వాహ అన్నప్పుడల్లా వేస్తున్నాము. ఫస్ట్ గురు మంత్రం 2 సార్లు, గణపతి మంత్రం 4 సార్లు. ఎందుకంటే గురువు దాంతో పాటు చిన్న స్వార్థం కూడా ఉంది. అది ఏమిటి అంటే మన మైండ్ అటు ఇటు వెళ్లకుండా ఏకాగ్రతతో ఉంచగలిగిన ఒకే ఒక పదార్థం ఎవరైనా ఉంటే అది గురువేట. కాబట్టి ఇటు అటు వెళ్లకుండా ఇక్కడ ఉంచు స్వామి.